కరివేపాకు కరివేపాకు అండి, పుదీనా, కొత్తిమీర, ఇందులో కొంచెం బెల్లం, అల్లం ముక్కలు కొంచెం రెండు మూడు పీసులు చిన్న చిన్నవి చూడండి. ఇవి వేసుకొని ఇప్పుడు మిక్సీ పడుతున్న జ్యూస్ కోసము. ఆరోగ్యానికి చాలా మంచిదండి, బరువు కూడా తగ్గుతారు, హెల్త్కి చాలా మంచిది ఇది. ఇప్పుడు నేను తయారు చేస్తున్నానండి. అయిపోయిందండి, మిక్సీ పెట్టిన. మిక్సీ పెట్టానండి, అయిపోయింది. చూడండి, తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది, బరువు కూడా తగ్గుతారండి. ఇది నేను తాగుతున్నా ఇప్పుడు. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma. ఆరోగ్యానికి చాలా మంచిదండి. పొద్దున్నే పొద్దున్న తావాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, బెల్లం, అల్లం ముక్కలు మూడు వేసినండి, త్రీ పీసెస్ వేసిన.
చాలా మంచిది ఇది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, బరువు తగ్గుతారు. బరువుగా ఉన్న వాళ్ళు అయితే బరువు తగ్గుతారండి, బరువు లేని వాళ్ళు కూడా తాగొచ్చు, హెల్త్కి చాలా మంచిది ఇది. మీ Lifestyle Saidamma. Please అండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నాకెంతో మంచిదండి. మీ సపోర్ట్ చాలా అవసరం అండి. Please friends, me Lifestyle Saidamma.